ఇంక ఇది ఇట్లా ఉంటే మరొకటి చూడండి, డమ్మీ మంత్రులు ఢిల్లీ దూత చేతుల్లో పాలన, మంత్రులకు తెలియకుండానే నిర్ణయాలు, సమాచారం లేకుండానే బయటకు వస్తున్న జీవోలు, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండానే లిక్కర్ కంపెనీలకు అనుమతి, మంత్రికి తెలియకుండానే సలహాదారుల నియామకము, శాఖ అంశాలపైన మాట్లాడని చాలామంది మంత్రులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నా నోరు తెరవని వైనం, తెర వెనకాల పరుగులు పెడుతున్న ఫైళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నది ఎవరు? ఢిల్లీ పెద్దల, రాష్ట్రంలో ఉన్న ఢిల్లీ పెద్దల దూతల? ఫైళ్ల వెల ఎంత, వసూలు అవుతున్న ట్యాక్స్ ఎంత, సర్కారు తీరుపైన ప్రజల్లో అనుమానాలు. రాష్ట్రంలో సర్కారు ఏదైనా నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రికి ఆయా శాఖల మంత్రులకు ఖచ్చితంగా తెలుస్తుంది. వారి ఆమోదం మేరకే నిర్ణయాలు జరుగుతాయి. కొన్నిసార్లు ఒక ఆమోదం కోసం కాకపోయినా సమాచారం కోసమైనా మంత్రులకు విషయం తెలుస్తుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో పూర్తి భిన్నమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మంత్రులకు తెలియకుండానే ఫైళ్లకు గ్రీన్ సిగ్నల్ వస్తోంది, జీవోలు బయటకు వస్తున్నాయి. వాటిని చూసి మంత్రులు ఆశ్చర్యపోతున్న పరిస్థితి వచ్చింది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా అవుతుంది, మంత్రులకు పవర్ లేదా, పవర్ను ఎవరైనా అడ్డుకుంటున్నారన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. దీనికి మీకు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. ఆయన ఎవరైనా మన మందు మంత్రి jupally krishna rao. ఈ జూపల్లి ఏమన్నాడు, ఒకసారి ప్రెస్ మీట్ పెట్టిండు, బీరు దొరుకుతలేవు అని చెప్పేసి ఎవరో ఒక ట్విట్టర్ హ్యాండిల్ వార్త రాస్తే దాని మీద వెంటనే ఉలిక్కి పడ్డటువంటి మంత్రి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్పిండు, దాంట్లో మాట్లాడుతూ బీర్లు పుష్కలంగా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి, కేఎఫ్ లైట్లు ఉన్నాయి, కేఎఫ్ స్ట్రాంగ్లు ఉన్నాయి, ఆ మిగతా బ్రాండ్లు అన్నీ ఉన్నాయి, మీరు ఇలాంటి తప్పుడు వార్తలు రాయొద్దు, ఇట్లా రాష్ట్రంలో మేము చర్యలు తీసుకుంటామని మాట్లాడుకుంటా అలా ఉన్నటువంటి కొంతమంది రిపోర్టర్లు ప్రశ్నిస్తే కొత్త బ్రాండ్లు వస్తున్నాయంటగా, కొత్త బీర్లు వస్తున్నాయంటగా అని చెప్పేసి ఒక జర్నలిస్టు ప్రశ్న అడిగిండు. అడిగితే దానికి ఇదే జూపల్లి ఏం చెప్పిండు, అసలు మాకు ఎవరు టెండర్లు వేయలేదు, మాకెవరు ఆ అప్లికేషనే పెట్టుకోలేదు, ఎట్లా మేము ఇస్తాము, ఎవరికి లేదు ఇచ్చేది, ఏమి రాలేదు మా దగ్గర అని చెప్పి ఈయన ఈ జూపల్లి మాట్లాడిండు. ఎవరు కూడా అప్లై చేసుకోలేదని. ఈయన చెప్పిన కరెక్ట్గా 7 నుంచి 10 రోజుల గ్యాప్ అంతే. ఈ 10 రోజుల గ్యాప్లోనే కొత్త బ్రాండ్లు వచ్చేసినాయి, న్యూ బ్రాండ్లు వచ్చేసినాయి, కొత్త బీర్లు వచ్చేసినాయి. ఆ హంటర్ అని, బంటర్ అని, బింటర్ అని ఓ 10-15 ఓ డజన్ దగ్గరగా కొత్త బీర్లు వచ్చినాయి. ఆ బీర్లు ఆ కంపెనీలు కూడా అదేంది మన మధ్యప్రదేశ్లో ఒక ఫెయిల్యూర్ కంపెనీ, అది దాని నిషేధం ఉన్నటువంటి కంపెనీ. ఆ కంపెనీకి ఇక్కడ తెలంగాణలో బీర్ల సప్లైకి అవకాశం ఇచ్చారు. ఇదంతా మరి ఎందుకు ఎట్లొచ్చింది అవకాశం నాకు తెలియదు అని చెప్పేసి మళ్ళీ ఇదే జూపల్లి చెప్తాడు, నాకు తెలియదు అది ఎట్లొచ్చిందో నాకు తెలియదు, ఒకసారి చూస్తా, అధికారులు ఇచ్చిర్రేమో, ఈ కార్పొరేషన్ ఇచ్చిందేమో అని చెప్పేసి చెప్తాడు. అంటే మంత్రికి తెలియకుండానే ఈ విధంగా జరుగుతుందా? మంత్రికి తెలియకుండానే కొత్త బీర్లకు కొత్త బ్రాండ్లకు పర్మిషన్లు వస్తాయా? అంటే దీని వెనకాల ఉన్నది ఎవరు? ముఖ్యమంత్రి గారు ఉన్నారా, లేకపోతే మన గుంపు మేస్త్రి సోదరులు ఉన్నారా, లేకపోతే ఢిల్లీ పెద్దలు ఉన్నారా? ఢిల్లీ పెద్దలకి ఈ కంపెనీ ఏమైనా ఎన్నికల ఫండ్ భారీగా ఇచ్చిందా? దాని కృతజ్ఞతతోనే ఇప్పుడు అడ్డమైన బ్రాండ్లను తీసుకొచ్చి జనాల పణాలతో ఆడుకుంటున్నారా? ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇది జూపల్లి కథ. ఏమన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, మన ఉత్తముడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మన మేడిగడ్డ సందర్శన కోసం పోయిండు 2 రోజుల క్రితం. మేడిగడ్డ సందర్శన కోసం పోయిండు. పోయి ఆడ మేడిగడ్డను చూసిండు, అట్లనే అన్నారాన్ని చూసిండు. చూసుకొని ఆ కాగితాల పనులన్నీ చూసుకొని వస్తుంటే ఈయన ఉత్తమ్ పిఎనో లేకపోతే ఆయన అధికారులు ఎవరో ఓ జీవో తీసుకొచ్చి చూపించారంట. సార్, మీ మన ప్రభుత్వ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్ను నియమించారు సార్, ఆయన గతంలో ఏపీకి సిఎస్గా పనిచేసిండంటే, ఎవరైనా ఎప్పుడొచ్చింది జీవో, నాకు తెలియకుండానే మన శాఖల నియామకాలు అయిపోతున్నాయని చెప్పేసి ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసినట్ట. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అంటే ఇటు జూపల్లికి తెలియకుండానే కొత్త మంది వస్తుంది, ఇటు ఉత్తమ్ కుమార్ గారికి తెలియకుండానే ఆ శాఖ, ఈయన ఇరిగేషన్ శాఖ, ఈయన ఇరిగేషన్ శాఖ, ఈ ఇరిగేషన్ శాఖ మంత్రికి తెలియకుండానే కొత్తగా ఈ ప్రభుత్వ ఆ ఇరిగేషన్ శాఖకు సలహాదారుగా ఆ ఆదిత్యనాథ్ దాస్ని నియమిస్తారు. అంటే ఏమనుకోవాలి ఇప్పుడు? ఇలా పవర్స్ అన్నీ ఉత్తయేనా? ఇలా చేతిలో ఉన్నది మొత్తం ఏం లేదా ఇప్పుడు? ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ jupally krishna rao కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, అందరూ ఉత్తదే నామకే వాస్త అనమాట. సో కాబట్టి ఈ విధంగా అంతా ఢిల్లీ పెద్దలు నడిపిస్తున్నారా మరి, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు నడిపిస్తూ ఉన్నారా, అలా అన్నదమ్ములు నడిపిస్తూ ఉన్నారా, ఎవరు నడిపిస్తూ ఉన్నారా అనేది తేలాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా.